BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు బీసీలకు అమలు చేయాలని రాష్ట్ర బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ యనమదల రవి కోరారు. బీసీలకు 42% రిజర్వేషన్ను అమలు చేయాలని రాష్ట్ర బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ యనమదల రవి డిమాండ్ చేశారు. ఆదివారం బీసీ సంఘం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి బీసీలు ఇచ్చే రిజర్వేషన్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు ఇచ్చే రిజర్వేషన్లకి ఇంతవరకు ఎటువంటి విధానం ప్రకటించకపోవడం దురదృష్టకరం. ముఖ్యంగా మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ఆ ప్రభుత్వం 42% బీసీలకు ఇచ్చింది. మన ప్రభుత్వం కూడా మరి గతంలో ఉన్న 36%ని మరి 42% వరకు పెంచే విధంగా మరి న్యాయ నిపుణులతో చర్చించి కోర్టుల్లో మరి ఈ జీవోలు రద్దు కాకుండా ముందుగానే నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా మరి బీసీల విధానాల మీద మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న బీసీ మంత్రులు, బీసీ శాసనసభ్యులు, మరి బీసీ ఎంపీలు, మరి ఎమ్మెల్సీలు వీరందరూ కూడా ఈ బీసీల అభ్యున్నతి కోసం మరి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
పేరు చెప్పండి.
పేర్ల యనమదల రవి, రాష్ట్ర బీసీ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్.